నన్ను చూస్తున్న మీ అందరికి నమస్కారం అండి. మన యాలక్కి అరటి తోట అయితే నిన్నటితో 6 మంత్స్ కంప్లీట్ చేసుకుంది. 6 మంత్స్ తర్వాత మన తోట ఎలా ఉందో అండ్ ఇప్పటి వరకు మేము ఏమేమి మందులు వేసామో అంతా కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు 3 సార్లు మొదల మందు అయితే వేసాము. ఏమేమి వేసాము, ఎంతెంత వేసాము అంతా డీటెయిల్గా నేను ఇక్కడ పెట్టాను. వీడియో మీరు ఒకసారి పాజ్ చేసుకుని చూడండి. గేట్ ఎంట్రన్స్లోనే చూడండి, బాగా వచ్చినాయి మొక్కలైతే. ఫస్ట్లో ఇది ఏదో రోగం వచ్చింది అనుకున్నాం, మధ్యలో తీసేద్దాం అనుకున్నాం, ఉంచుదాం అనుకున్నాం. ఫైనల్గా అయితే ఉంచాము. స్టార్టింగ్లో ఇలా వచ్చినాయి, కానీ ఇప్పుడు వచ్చేవి మాత్రం చాలా బాగా వస్తున్నాయి. మధ్యలో చూడండి, మూలో చాలా బాగా వస్తున్నాయి. ఇదేదో రోగం అనుకున్నాం కానీ తర్వాత రికవర్ అయిపోయింది ఇది. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అనమాట తిను, అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ మావయ్య గారు కూడా ఇక్కడే ఉంటారు, మేము ఉన్న ఏరియాలో. వీళ్ళైతే వచ్చారు మన ఫామ్కి. నీ పేరేంట్రా?
జై శౌర్య.
జై శౌర్య. ఎలా ఉంది మా పొలం?
బాగుంది.
బాగుందా?
ఈ అరటాకంటే ఎలా ఉందా?
అది అలాగే ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. అక్కడక్కడ గెలలు కూడా స్టార్ట్ అయిపోయినాయి 6 మంత్స్కే. ఇప్పటి వరకు మనం 3 సార్లు మొదల మందు వేసాము. అలానే 3 సార్లు మందు నీళ్ళు పోయిపించాము. అవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి, నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను, ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుద్ది. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది తోట, ఏ రోగం లేదు, చాలా బాగుంది. ఈ పిలకలు కూడా కోయిపిస్తూ ఉంటాం, మళ్ళీ 10 రోజులకు వచ్చేస్తూనే ఉంటుంది. ఎవరో 10 డేస్కి కోయిపించుకుంటూనే ఉండాలి. స్టార్టింగ్లో ఇవి కొంచెం చిన్నవి ఉండేవి, మనం తర్వాత మందు నీళ్ళు పోసిన తర్వాత ఇవన్నీ కూడా బాగానే పెరిగినాయి సైజ్ అయితే. మనకి మెయిన్ ఇక్కడ కింద ఇది ఉంది చూసారా, ఇది స్టెమ్ అనేది కొంచెం లావుగా వస్తే బాగా వస్తాయి గెలలు. ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ డబల్ ఉంది, డబల్ ఉన్నా సరే చాలా బాగుంది చూడండి మొక్క. మధ్యలో మనం ఈ పండాకి మందులు అయితే కొట్టించాము, బాగానే కంట్రోల్లోకి వచ్చేసింది. ఎక్కడో అక్కడక్కడ ఉన్నాయి, అది అసలు ప్రాబ్లమే కాదు. సో మీకు చూస్తే అర్థమైపోద్ది అరటి తోట వేసిన వాళ్ళకి ఇది ఎంత హెల్తీగా ఉందనేది. ఇక్కడ ఒక 2-3 చోట్ల గెల అయితే స్టార్ట్ అయింది వేయడం, పువ్వు వచ్చింది బయటికి. సో చూపిస్తా చూడండి, ఇక్కడ వచ్చింది చూడండి, అక్కడ వచ్చింది.
అలానే ఇంకో 2 చోట్ల వచ్చింది. 6 మంత్స్కి వచ్చేసిందంటే ఇది నాకు తెలిసి ఇంకొక 3 మంత్స్ కటింగ్కి వచ్చేస్తుంది అది. అంటే ఏప్రిల్, మే, జూన్లో వచ్చేస్తాయి. అంటే అన్నీ అలా రావు. ఇవి ఎందుకో కొంచెం బలం బాగున్నట్టు ఉంది దీంట్లో. ఈ యొక్క షెడ్ ఉంది కదా, షెడ్ మడి మాత్రం తొందరగానే కొంచెం బాగానే మొక్కలు పెద్ద అయినాయి. దాని తర్వాత ఇటుపక్క అంటే ఇటుపక్క ఉన్నదంతా కూడా నాకు తెలిసి కొంచెం తొందరగానే వచ్చేస్తాయి అనుకుంటున్నాను. ఇటు పక్కది కరెక్ట్ మనకి ఆగస్టు ఆ టైంకి అయితే వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 7th మంత్లో స్టార్ట్ అయిపోతాయి. ఆ పువ్వులు అనేవి 7th మంత్కి బయటకు వచ్చేస్తాయి. 7th month తర్వాత మనకి ఆల్మోస్ట్ 3 మంత్స్ ఉంటుంది. 10th మంత్కి అలా కటింగ్ స్టార్ట్ అయిపోద్ది. అంటే బాగా బలం అది మనం బాగా పెట్టాం కాబట్టి 10th month 11th మంత్కి ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతాయి. చూడండి ఇక్కడ కూడా ఒకటి వచ్చింది బయటికి. ఇవన్నీ కూడా 3 మంత్స్కి వచ్చేస్తుంది కటింగ్కి. అలానే ఎంట్రన్స్లో ఒకటి ఉంది, అదైతే ఇంకా బాగా వచ్చింది. 6 మంత్స్కి మన ఫస్ట్ గెల అయితే బయటకు వచ్చింది. చూడగా నాకు చాలా ఆనందంగా కలిగింది అనమాట. ఎందుకంటే ఒక ఫార్మర్కి తను ఏ పంట అన్నా పండించడం అండి, అది ఫస్ట్ టైం తను అంటే లైక్ ఫ్లవర్స్ అయితే ఫ్లవర్స్, ఫ్రూట్స్ అయితే ఫ్రూట్స్, ఫస్ట్ టైం అది వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. సో అదే హ్యాపీనెస్ ఈరోజు నేను ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. మన తోట మొత్తంలో ఇది ఫస్ట్ గెల. ఈ గెల మేము బన్నారి అమ్మ అనే టెంపుల్ ఉంటుంది బన్నారిలో. సో అది తమిళనాడు అనమాట. ఆ బన్నారి అమ్మ టెంపుల్లో ఇస్తాము అమ్మవారికి. మాకు ఎవ్రీ ఇయర్ ఫస్ట్ గెల అక్కడ ఇవ్వడం ఒక అలవాటు అనమాట. బాగా నమ్ముతూ ఉంటాం అమ్మవారిని. సో అక్కడ అయితే ఇస్తాము ఈ గెల అయితే. మనం చూడడానికి కింద స్టెమ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ రేంజ్లో వస్తే గెలలు చాలా బాగా వేస్తాయి. చాలా లాభం చూడండి అసలు. మధ్యలో పండాకు అక్కడక్కడ కనపడింది, దాన్ని మందు కొట్టించేసరికి కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రాబ్లం ఏం లేదు, అంతా కూడా చాలా బాగుంది. ఇంటికనే వేసుకున్న టమాటాలు ఇవన్నీ చూడండి అసలు ఎంతెంత కాస్తున్నాయో టమాటాలు, వంకాయలు చాలా వరకు అసలు చాలా కాసినాయి వంకాయలు టమాటాలు అయితే. నేను చాలామందికి ఇచ్చాము, మనకు తెలిసిన వాళ్ళకి చాలామందికి ఇచ్చామన్నమాట. చూడండి బాగుంటాయి టేస్టీగా.
ఇవి కోస్తున్నాము, మళ్ళీ ఒక 2 రోజులకు వస్తూనే ఉన్నాయి. మొక్కలకి అయితే ఎటువంటి రోగాలు లేవండి. 6 మంత్స్ కంప్లీట్ అయిపోయింది నిన్నటితో. ప్రస్తుతానికి బాగుంది తోట అయితే. ఈ పిలకలు కట్ చేపిస్తున్నాము, అంటే ఒక పక్క నుంచి కట్ చేసుకుంటా వెళ్ళి మొత్తం అయిపోయేసరికి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకెవరీ 10 డేస్ కట్ చేయించుకోవాలి. ఇక్కడ అడవి వైపున ఇవన్నీ కూడా చాలా చిన్నగా ఉండేవి. మేము లాస్ట్ టైం మందులు పోయించాం కదా, బాగానే పెరిగినాయి. ఇంకా అటు పక్క ఇంకా చిన్నవి ఉంటాయి, అవంటే ఇంకా పెరగవు. ఎందుకంటే ఇంకా ఈ జామకాయల చెట్లు నీడ వస్తుంది కదా, ఇవి ఎప్పటికో వస్తాయి. ఇవన్నీ కూడా ఇంకెప్పటికో వస్తాయి. అంత ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు మునగ చెట్లు. ఈ విత్తనాలు ఆంధ్ర నుంచి తీసుకొచ్చి వేసాను. ఇవి కూడా బాగా పెరుగుతున్నాయి. దీని మధ్యలో ఇవి వంకాయ చెట్లు, వంకాయ మొక్కలు. ఈ వంకాయలు ఏంటంటే పొడుగు వంకాయలు అనమాట. ఇందా మీరు చూసిన వంకాయలు రౌండ్ వంకాయలు కదా, ఇవి పొడుగ్గా ఉంటాయి. మునగ చెట్లు చూడండి బాగా వస్తున్నాయి. ఇదంతా కూడా ఆనపాదు చూడండి, రౌండ్ ఆనపకాయలు. ఎవ్రీ 2 డేస్కి వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాయి. ఏంటంటే మన తోటలు చేసుకునేటప్పుడు కొంచెం మన ఇంట్లో వరకు కూడా ఏమన్నా వెజిటేబుల్స్ పండించుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే మన స్పేస్ ఉంటుంది, పండించుకోవచ్చు పొలాల్లో. మన ఇంటి వరకు అయినా సరే కూరగాయలు వస్తాయి కదా. మునగ చెట్లు అయితే బాగా పెరుగుతున్నాయి. అండ్ ఇదంతా కూడా బాగా ఒక హైట్లో అయితే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. తర్వాత ఏంటంటే వైర్లు అయితే లాగిపించాలి పైకి, ఎందుకంటే ఇవి కొంచెం పెద్ద అయినాయి అంటే మొత్తం వైర్లు టచ్ అయిపోతాయి. సో లైన్ మ్యాన్ చెప్పాను, వస్తా అన్నాడు. ప్రస్తుతానికైతే ఇలా ఉంది మన తోట. ఈ షెడ్ ఉన్న ఇది మాత్రం బాగా వచ్చింది.
ఇక్కడ షెడ్ దగ్గర కూడా అయితే కొన్ని మొక్కలు వేశారు. ఇది పొడుగు వంకాయ వస్తుంది చూడండి. అలానే ఇక్కడ షెడ్ వెనకాల ఈ సైడ్లో బొప్పాయి మొక్కలు అయితే వేసాము. ఇవి కూడా చాలా వచ్చేస్తున్నాయి. నాకు తెలిసి ఒక 3 మంత్స్కి స్టార్ట్ అయిపోద్ది. ఆల్రెడీ ఇక్కడ పువ్వు వస్తుంది చూడండి. ఆల్రెడీ ఇక్కడ పువ్వు స్టార్ట్ అయింది. గాలి చూసారు ఎలా వస్తుందో. సో బొప్పాయి మొక్కలకి ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇంకో 2 మంత్స్లో అయితే కాయ కూడా వచ్చేస్తుంది. చూసారు కదండి వీడియో, నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.